ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆదేశాల మేరకు, రాష్ట్ర టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి సూచనల మేరకు, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం రాష్ట్ర ప్రజల ఆరాధ్య దైవమైన నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి ముప్పై ఒకటవ డివిజన్ డివిజన్ కార్పొరేటర్ బత్తుల మంజుల కృష్ణ ఆధ్వర్యంలో రామకోట నగర్ సెంటర్లో ఘనంగా నిర్వహించారు. అనంతరము భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముప్పై మరియు ముప్పై ఒకటవ డివిజన్ టీడీపీ నాయకులు, మాజీ ఏఎంసీ చైర్మన్ కూకటి హరిబాబు యాదవ్, ఓబుల్ రాజు, ఆనందరావు, షఫీ, ఖరీమా, కరీముల్లా, నాగమణి, మస్తానమ్మ, దర్శానమ్మ, అనిల్, కోటి, దుర్గా, విక్రమ్ తదితరులు పాల్గొన్నారు.
వీడియో తీస్తున్నా. వీడియో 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 హమారా. ఇది బట్టి పుట్ట నేను నేను కూడా పోతా, ప్లేట్ వేస్తా, అన్నం వేస్తా.
మన నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, రాష్ట్ర టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి సూచనల మేరకు ముప్పై ఒకటో డివిజన్ బత్తల మంజుల కృష్ణ గారి ఆధ్వర్యంలో ఈరోజు ముప్పై ఒకటో డివిజన్లోని రామకోట నగర్లో దివంగత మహానేత, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్ర ప్రజల ఆరాధ్య దైవం, మాజీ ముఖ్యమంత్రులు నందమూరి తార తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి ఈరోజు రామకోట నగర్ సెంటర్లో ఘనంగా నిర్వహించడం జరిగినది. అందులో భాగంగా ఈ డివిజన్లోని ముప్పై ఒకటో డివిజన్లోని టీడీపీ నాయకులు మరియు బీజేపీ నాయకులు, జనసేన నాయకులు, డివిజన్లో అందరం ప్రజలు అందరూ పాల్గొని వర్ధంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగినది. తదుపరి పదకొండు గంటల ముప్పై నిమిషాల నుంచి సుమారు వెయ్యి మందికి భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగినది. పై కార్యక్రమంలో ముప్పై మరియు ముప్పై ఒకటి డివిజన్లోని నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొని జయప్రదం చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. భారతదేశంలోని ఏ ఎవరు చేయని విధంగా ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రులు నందమూరి తారక రామారావు గారు మద్యపాన నిషేధం కానీ, రెండు రూపాయలకి కిలో బియ్యం కానీ అప్పుడు ప్రజలకి అందుబాటులో ఉండి ప్రజాసేవ చేస్తూ ఎంతోమందికి ఆదర్శంగా నిలబడి ఈరోజు ఇరవై తొమ్మిదవ వర్ధంతి కూడా ఇంత ఘనంగా చేసుకున్నామంటే ఆయన చేసిన సేవలు కొనియాడుతూ మనం మనమందరూ ఆయన అడుగుజాడలో నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.